గోదావరిఖని బస్ డిపోకు సంబంధించిన వీసీ మరియు ఎండీ సజ్జనార్ ఆదేశాల మేరకు గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ రెండు పాయింట్ జీరో ప్రారంభించారు. ఇది మే పదిహేను నుండి మే ఇరవై ఒకటి వరకు గోదావరిఖని డిపోలో ఆరు వందల తొమ్మిది మంది పలు రకాల టెస్టులు చేస్తారని గోదావరిఖని డిపో అని కె గీతాకృష్ణ అసిస్టెంట్ మేనేజర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు గీతాకృష్ణ, assistant manager traffic, Godavarikhani T S R T C. Grand health challenge అనే కార్యక్రమం మన గోదావరిఖని డిపోలో మే పదిహేను నుంచి మే ఇరవై ఒకటి వరకు ఆ, ఈ క్యాంపు జరగడం నడపడం జరుగుతున్నది. గౌరవ బీసీ అండ్ ఎండి గారు శ్రీ సజ్జనార్ గారి ఆదేశానుసారం ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు, సూపర్వైజర్స్ మరియు హైర్ బస్ డ్రైవర్తో సహా అందరికీ కూడా, ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ మరియు హైర్ బస్ డ్రైవర్లు అందరికీ కూడా మెడికల్ చెకప్ ఈ క్యాంప్ ద్వారా చేయడం చేయడం జరుగుతుంది. ఇది ఫ్రీ హెల్త్ చెకప్ అండి. ఈ చెకప్ గురించి మనకి హైదరాబాద్కు చెందిన సంస్థ ఎంఎస్ కాల్ హెల్త్ వాళ్ళు వాళ్ళ యొక్క మెడికల్ క్యాంపు టీంని మన కాడికి పంపించి గోదావరిఖని డిపోలో ఆరు రోజుల క్యాంప్ అండి ఇది. ఆరు రోజుల్లో సుమారు ఆరు వందల తొమ్మిది మందికి ఈ ఫ్రీ హెల్త్ చెకప్ చేయడం జరుగుతుందండి. ఈ హెల్త్ చెకప్లో ఫస్ట్ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తారు, షుగర్ లెవెల్స్ చెక్ చేస్తారు, హైట్ చెక్ చేస్తారు, ఐసైట్ చెక్ చేస్తారు. తర్వాత బ్లడ్ టెస్ట్లో ఐదు రకాలు మళ్ళీ haemoglobin, random glucose test, ఆ kidney function test, liver functioning test మరియు ఆ, ఇంకొకటి వచ్చేసి కొలెస్ట్రాల్ లెవెల్స్, ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. అలాగే ఐసైట్, హైట్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దాదాపు ఈ రోజు వరకు కూడా ఆరు వందల తొమ్మిది మందికి గాను సుమారు ఐదు వందల ముప్పై మంది ఈ రోజు ఐదో రోజు అయిపోయారండి. ఇంకొక ఆ, డెబ్బై ఎనిమిది మంది, డెబ్బై తొమ్మిది మంది రేపు లాస్ట్ రోజు గోదావరిఖని డిపోలో రేపు రేపటితోటి ఇక్కడ ఈ క్యాంపు కంప్లీట్ అవుతుంది. ఇంత మంచి కార్యక్రమం ఇది నిర్వహించి నిర్వహించినందుకు గాను, దీనికి సహకరించినందుకు గాను ఆ, కాల్ హెల్త్ వాళ్ళకి, వాళ్ళ మెడికల్ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇటువంటి కార్యక్రమం పెట్టిన మా టీఎస్ఆర్టీసీ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా thanks, ధన్యవాదాలు.